హన్మకొండ జిల్లా నడికూడ గ్రామ సర్పంచ్ ఊర రవీంద్రరావు తన సర్పంచి పదవి కాలంలో చేసిన పనులకు బిల్లులు రాలేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ స్థానిక వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపాడు. నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనంతో పాటు స్థానిక హైస్కూల్ ఆవరణలో డైనింగ్ హాల్కు స్థానికులతో కలిసి తాళాలు వేశాడు. వెంటనే పెండింగ్లో ఉన్న బిల్లులను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. యాభై రెండు లక్షలతో గ్రామ అభివృద్ధి పనులను చేశానని, ఇప్పటి వరకు సుమారు పదిహేను లక్షల వరకు మిత్తి కట్టానని, ప్రభుత్వం వెంటనే బిల్లులు మంజూరు చేయకపోతే కుటుంబంతో సహా ఆత్మహత్య శరణ్యమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికలకు వెళ్లే ముందు రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లకు పెండింగ్లో ఉన్న బిల్లులను చెల్లించాలని డిమాండ్ చేశారు.
మంచి గుడ్డ మంచిగా.
సర్పంచ్ల బిల్లులు వెంటనే, సర్పంచ్ బిల్లులు వెంటనే. జై తెలంగాణ. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. సర్పంచుల బిల్లులు వెంటనే, సర్పంచ్ బిల్లులు వెంటనే, బిల్లులు వెంటనే, సర్పంచ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ బిల్లులు వెంటనే. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. వెంటనే సర్పంచ్ గారి బిల్లులు పెండింగ్ పెట్టిన వెంటనే బిల్లులు చేయాలి. జై తెలంగాణ,
స్లోగన్స్ ఇవ్వాలి.
తెలంగాణ.
ఓకే.
ఇవాళ నేను యాభై లక్షల అప్పులు తెచ్చి రెండు ఎకరాల భూములు కూడా అమ్ముకోవడం జరిగింది. నాకు యాభై లక్షల యాభై రెండు లక్షలు రావాలి. సంవత్సరం నుంచి దాదాపు ఒక పదిహేను లక్షల మీ ఇంట్రెస్ట్లే కట్ట కట్టడం జరిగింది. రాబోయే పరిస్థితుల్లో ఇంకా ఇబ్బందులు పెడితే మా భూమి జాగాలు అమ్మి ఇవాళ భార్య భర్తలను సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి ఇవాళ మన రాష్ట్ర రాష్ట్రం మొత్తం ఉన్న సర్పంచులందరూ వాస్తవానికి బిల్లులు రాక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో మీరు ఇవాళ ఎలక్షన్ పెట్టాలంటే మా బిల్లులు చెల్లించినాకనే పెట్టాలని కోరుచున్నాం.
భవనం కానీ, మనూరు మనబడే కానీ, ఈ పైప్ లైన్లే కానీ ఇట్లా బిల్లులు రాక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో మేము అప్పులు తెచ్చి మిత్తిలు కట్టలేక ఆత్మ ఆత్మహత్య చేసే పరిస్థితులు ఉన్నాం. కాబట్టి మేము దాదాపు సెక్రటరీ పోయి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ కమిషనరేట్, పంచాయతీరాజ్ కమిషనర్ కాడికి పోయి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎంత మొరబెట్టుకున్నా మొండి వైఖరితోని మా బిల్లులు ఇవ్వకుండా ఇలా మనం రోడ్డు మీద, ఇది మా కుటుంబాలు రోడ్డు మీద ప- ప- పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి మేము ముఖ్యమంత్రి కోరుకునేది ఏంటంటే, మేము ప్రజల అవసరాల కోసం పార్టీలకు అతీతంగా ఈ ఆ రోజున ఇవాళ మేము ప- చేసిన పనులు ప్రజల అవసరాలు చేసిన పనులు కాబట్టి మమ్మల్ని కక్షపూర్వకంగా కాకుండా మా బిల్లులు మాకు ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
అవునా? ఒక్క నిమిషం. రైట్.
హన్మకొండ జిల్లా నడికూడ మండల కేంద్ర సర్పంచ్ ఊర రవీందర్రావు. గత రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను ఒక సర్పంచ్గా ఉండి ఎన్నో అభివృద్ధి ప- పనులు చేయడం జరిగింది. వాస్తవానికి గ్రామంలో ఏ మనూరు మనబడే కానీ, గ్రామ పంచాయతీ భవన నిర్మాణమే కానీ, ఆ, మన జీపీ పైప్ లైన్ ప్రజల అవసరాల కోసం ఆర్డబ్ల్యూఎస్ నుంచి సిడిపి ఫండ్ తీసుకొచ్చి అవి అవి చేయడం జరిగింది. వాస్తవానికి ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ ఊళ్ళే గ- గత యాభై సంవత్సరాలు చేయని పనులు ఒక ఐదు సంవత్సరాలు పనులు పూర్తి చేయడం జరిగింది. గత ప్రభుత్వం.